సేన సేనా రామ రామ బంజారా టీవీ బీ రవి రాజంగ్రేక్ తాండి ఎంపీటీసీ జిడ్ హను సరపంచే వాసు ఓట్లూర్ పండుగ వాసు వేరే చూక తాండ్ మా जो पेद पेद सिटी में गली कन कर सा गली लीडर लोग कन कर सा तो तांडे में एक वाली ना एक लीडर एक डोकरा में एक लीडर हमारे वाली में हमारे भैया हुआ रहता है हमारे डोकरा हमारे डोकरा मोटो हमारे डोकरा और घरू ज़्यादा हमारे वोट लो ज़्यादा हमारे घर एक जातेर घरे वोट लो ज़्यादा हमें कनन आजे ఈ ఓట్లు పండగా కన ఆజన్ తాండేవాళ్ళు భావించలేదు సార్ కసన్ కథ వాళ్ళ వాళ్ళని లీడర్లు వేగే సార్ డోగ్రా మా లీడర్లు బడిగే సార్ ఆ జన సర్పంచే వాసు ఎంపీటీసీ వాసు ఆజన్ జన వార్డ్ మెంబర్లు వాసు మా బాయి బియ్యవే తానే మార్లే పరిస్థితి ఆజన్ తాండు మా అధికారి సార్ ఆజ్ తాండుమా సర్పంచ్ వేమును కనుకతో దశ నుంచి పదిహేను పందర లక్షలు పిసా ఖర్చా వేరే సార్ దశ అయితే పందర లాఖ ఖర్చా వేరే సార్ కొన్ని తాండాలేమో అతి జాదా వేరే సార్ చిన్న చిన్న తాండాలేమా ఇక చార్సే పాటర్లతో తాండేమా ద నుంచి పందర లాక్ వేరే సార్ అది జాదా సదేమో ఈసుకుని తీసి పచాస లాక్ గాలిని రెడీగా సార్ తమేనమ్మా భయా అత పీసాగా హాలరేచో కేవలం ఈ సర్పంచ్ కను కిరేరి వాసు తమ పీసాగాలు రేచో ఒక లేదంటే తమ తాండే అభివృద్ధి వాసు పీసాగా హాలుచోక లేదంటే కాయైనా కాంట్రాక్టులు పెంచలేమును కాయన అమ్మారలుకుబడి పెంచలేను అమ్మ పీసా కమాలేను తాండే మా కాయ సోను వజ్రాలు ఐడిర జమ్మి కూసలేను కానీ తమ్ము అతరా పీసాగా హాలను సర్పంచ్ వేరే చొక తమ్ ఏ హత తమ తమ మనసు తమ్ము ఆలోచన కర్లను గా ఆజిన తాండమా కాయ వేరిచి కొత్త మీకప్త గ్రహించాండే డెవలప్మెంట్ కతరక్ష గ్రహించో గత తెలంగాణ ప్రభుత్వము గత తెలంగాణ రాష్ట్రం ఐ కొనిజే రాంగ కూర తెలంగాణ రాష్ట్రం అయితే పచ్చ ఆపణ తాండాలే పరిస్థితులు కూర్చో ఏక తమ ఆలోచన కర్ను తాండాలేమ కనీసం పియన చేయి చేయకుండా తాండాలి అబ్బా కొన్ని తాండాలి సార్ అప్పుడు తెలంగాణ రాష్ట్రమేమో జాయన రోడ్ చేయి చేయకుండా తాండాలి సార్ సరిగా స్తంభాలు వీధి స్తంభాలు చేయి చేయకుండా కరెంట్ చేయి చేయకుండా తాండాలి సార్ రోడ్లు చేయి చేయకుండా తాండాలి సార్ స్కూల్స్ చేయి చేయాలి అంగన్వాడీ చిన్న కేంద్రం చేయి చేయకు రేషన్ బియ్యమే వాసు ఏక్ తాండైతే పెద్ద గామేనా దమీటర్లు చాలా బండి భాస్ అండ్ తాండా అభివృద్ధి ఆచుర తాండ్ అభివృద్ధి మరి తాండు ప్రాక్తి సహాప్ల రే చొక లేదు పీసా వాసు వోట్ तब मैंने एक एग्जाम्पल कुछ एक तांडे मा सरपंच इलेक्शन सो ढाई दिख रही एक तांडे मा फला एक आदमी हुबरो जना कहीं कन बातें कर ले अरे वो कन पीसा छे रहे वो कन पीसा छे वोट घाला हम वो अतः रेरो को नहीं वो न वोट घाला हम अजय और अपोजिट अजय हुबरा तो कहीं वो कन मस्त पीसा रहा

కిశాన ఓటేన కాబంధం పిశాన ఓటేన కాబాన్ వోట్ మనసు తాండి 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 అభివృద్ధి కానీ వోట కొని జనాలు తయారు లీడర్లు కూడా హు తయారు మన

తాండని అభివృద్ధి తాండ మా కాయించ కాయించే కనుక జో మాలం కర్లేని మునా కావచ్చు కొన్ని ఆత్మీయత ఓటు కాలని ఎంచలేవును ఊ సర్పంచ్ ఏమన్నా ఊ ఎంపీటీసీ ఏమన్నా ఊ వార్డు మెంబర్ ఏమన్నా ఆ జన్ తమ పీసాని దగ్గర ఓటు కాలతో వేని భయా తమ దొకొని ది హజార్ తీన్ హజార్ ఊ పీసా తమ ఓటు వేదాని కత్రకు వాల్యుబుల్ చదువుకొని ఓటు ఊ ది హజార్ పీసార్ కాన తమ ఓటే నేర్చలే రేచో ఊ ఓటే తమ ఏచలేను ఊ తమ రూమ్ పర తీన్ వరస్ చార్ వరస్ పాంచ్ వరస్ తమ రూమ్ పర नायक तुम सा एक अब तो आलोचना करलो तमार कन अतरा पीसा रेगेला नायक खुले नी केरो छो होटल नि भी केरो तमे कब तो बे जाओ तमारे तांडे वाला एक पंचायत के लेदन टे एक कमेटी लग एर एक जाग बेसन दिया तू सरपंच हुबरू केरो छी तू भी हुबरू कन केरो छी पछे तम दोई ब्यासन पीसा अतरा मेलो तमारे कन पीसा घाला कन केरो हम खावा नी बोटी खावा नी मंदू पिया नी हमे काई मत देतो तू एक दस लाख तू एक दस लाख आता मेलो वीस लाख रच ए वीस लाख रुपया तांडे डेव्हलपमेंट देवा वासो करा तांडे मा करंट छे करंट खेचा मा तांडे मा रोड छे रोड नका मा पाणी छे एक बोर मरा मा तांडे मा सौकर्याल काय छे वन आपण यूज करा हम केन तो वोट घालांचा तो नाही ना घालांचा ओ नाही ना घालांचा कोण गेल चचकवू तांडे डेव्हलप येऊन ए पी साधी का निर्णय करलो लेदू केची का

तांडाल अज हाणा राष्ट्रमेमाटी आपण कुई को असे कोणी काही केरेच दयचेसिंशी तांडालमा गमनी ताणालयमा काही छाई को तरलो ताडेमा काही छे तमेन हू फस्ट मालम मा ओन मा मालम कुने जे सरपंच सर अभ्यर्थी गा रचक हो यदि आपने तांडे में ये छह ही पता तू पिसा घालो कन करो ची तू हमें दम मत ये काम करा तो तो घालन घाला सकन प्लान करो असल पिसा लो मत भैया दया चेसे जनाल उड़ा कसन को तो ये राज्य के नायक वाला ये एमएलए लो एमपी मंत्री लो इंदर वाला पिसा देनो वोट घानो का जो कन महिंदा पड़गी से पिसा दतो वोट घानो एमएलए लो नायक

कोई पीसारवास आलोचना आश नी पड़ा केवल मुख्य तांडालेमा यूथ जो राबो राज भविष्य प्रति तांडमा एक नामेषन घो सरपंच एक यूथ नामेषन घालो डिग्री कर्मी ले जोगन पीजी कर्मी ले जोगन बीटेक एमटेक एमबीए कर्मी ले जोगन पीएचडी कर्मी ले जोगन बीआओ तम तांडमा कुन कुन छको ಮಂಡೆ ಕಾಡ್ ಕಿ ಗೋಳ ನವದ ಜ

तांडल अभिवृद्धि वासो वीडियो दिखाणू वीडियो रूप में दिखाणू इधे 10 సంవత్సరాల 10 15 సంవత్సర မှာ हम हनो करमेला छामर तांडाल परिस्थिति छकन कोई वीडियोलु एंड थाम ब्रोचर्स इंटरव्यूस कहीं भी आवश्यकता मन फोन करे ओच मार नंबर हेतर छकन केतोयो तमिन चेन राम राम जय सेवालाल